ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
బిగ్ బాస్ చూస్
నిఖిల్ అండి, హండ్రెడ్ పర్సెంట్ నిఖిల్ నిఖిల్ గెలుస్తారని అనుకుంటున్నానండి
ఎవరు అంటే పేరే అడగల, బిగ్ బాస్ అని
అన్నం చూస్తే తెలిసిపోతుందా?
నేను.
సో ఎందుకట్లా?
నిఖిల్ స్టార్టింగ్ నుండి జెన్యున్గా ఆడాడండి, ఎక్కడ గివప్ ఇక్కడ ఉండ కొంచెం సోనియా సోనియా వచ్చినప్పుడే కొంచెం ఎక్కడో గివప్ ఇచ్చా, కొంచెం తడబడ్డాడు. కానీ ఇంకా అదొక్కటి మచ్చ తప్ప నిఖిల్కి ఇంకెక్కడా లేదు. మన కెప్టెన్ కూల్ ధోని మాదిరి ఎక్కడ సిక్స్ కొట్టాలో ఎక్కడ ఫోర్ కొట్టాలో అలా నీట్గా ఆడాడు. నిదానంగా ఆడినా చాలా బాగా ఆడాడు. లాస్ట్ మూమెంట్లో కూడా వచ్చిన కంటెంట్ కూడా ఎవరు గేమ్ ఇవ్వలేకపోయారు, కానీ ఇచ్చిన గేమ్ కూడా సద్వినియోగం చేసుకుని జస్ట్ ఇవెక్షన్ పార్ట్స్లో అవినాష్ అవినాష్ వెళ్ళారు. నిఖిల్ is top player అండి, కంపల్సరీ కప్ అతనికే వస్తుందని అనుకుంటున్నాను.
కానీ బయట సోషల్ మీడియాలో
అన్న. చాలా మంది ఏమంటున్నారంటే నిఖిల్కి చాలా మంది లేడీస్ సీరియల్స్ బ్యాచ్ ఎక్కువ ఉండి అతను సపోర్ట్ చేస్తున్నారు సీరియల్స్ వైజ్గా, గేమ్ వైజ్గా కాకుండా అని అంటున్నారు కొంతమంది. మీకు అలా అనిపిస్తుందా?
ఇప్పుడు జెన్యునే కదా, లేడీస్కి నచ్చితే ఆటోమేటిక్గా టాప్ వన్ వచ్చేస్తారు.
అంటే కాదు, మనం బిగ్ బాస్కి వచ్చి బిగ్ బాస్ షోలో ఎలా పర్ఫామ్ చేస్తుండో కానీ ఇంతకుముందు సీరియల్స్ మనం ఎలా
గేమ్ చూడాలి కానీ ఇంతకుముందు చేసిన సీరియల్ చూస్తారా అంటారు.
అంటే గేమ్ కూడా ఆడారండి నిఖిల్, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు గేమ్ ఆడారు, ఎక్కడ గివ్.
చేస్తాం?
ఇప్పుడు నిఖిల్ వర్సెస్ గౌతమ్ అనుకుంటే గౌతమ్ గారు ఆవేశం తప్ప ఆలోచన కొంచెం మిస్ అయినారు అని అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఎగ్జాంపుల్ మొన్న రంగుల టాస్క్ జరిగింది, last task Gautam versus Nikhil, దాంట్లో నిఖిల్ ఆలోచనతో ఆడాడు, కానీ ఆవేశంలో తన రంగు తనే పూసుకోవడం జరిగింది గౌతమ్. అందువల్ల కొంచెం గౌతమ్ ఆలోచన ఆ విధానంగా ఆడింటే ఇంకా టాప్ ఫైవ్లో వెళ్తాడని నా అభిప్రాయం అండి.
కానీ బయట సోషల్ మీడియాలో గౌతమ్ పేరు బాగా ఊదరగొడుతున్నారు, ఎందుకంటారు?
అవును అవును, తెలుగు వర్సెస్ కన్నడ అని తెలుగు అతన్ని గెలిపిండంటే అంటే అవినాష్ ఉన్నాడు కదా, గౌతమ్కి ఎందుకు సపోర్ట్ చేయాలి?
తెలుగుడే.
అవినాష్ కామెడీ కూడా ఆడారు, ఆల్రౌండర్ చేశాడు కదా,
ఉమ్, ఉమ్.
ఆల్రౌండర్గా ఆడారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మన గౌతమ్ టాప్ త్రీ ఆ టాప్ టూలో ఉండబోతున్నాను అనుకుంటున్నాను నేను.
ఎందుకు గౌతమ్ మన నిఖిల్ ప్లస్ ఏంటి, గౌతమ్ మైనస్? ఒక మాటలో చెప్పారు, మైనస్ ఏంటి?
ఒక్క మైనస్ అంటే అదే అండి, గౌతమ్ ఆలోచనతో ఆడతాడు, ఫ్లిప్ కాడు, ఫ్లిప్ అయినా వెంటనే సారీ చెప్పేస్తాడు. మన నిఖిల్ గౌతమ్ అనేది ఆలోచన విధానం కొంచెం తగ్గింది, ఆవేశంతో ఆడతాడు ప్రతి గేమ్. ఎందుకంటే గెలవాలి నేను కసిగా ఆడతాడు. చాలా గేమ్ కూడా అలా గెలిచారు అతను, ఎందుకంటే మొత్తం రౌండ్ పెట్టి ఒక చిన్న ముక్క పెట్టారు కదా బిగ్ బాస్, అది లాక్కోవడంలో టాప్ వన్ వచ్చాడు. అంటే ఆవేశం ఆలోచనతో కూడా కొంచెం ఆడింటే Gautam compulsory top one yeah top టూలో ఉండేవాడు అనుకుంటున్నాను నేను.
సో ప్రేరణ గురించి ఏం చెప్తారు?
ప్రేరణ కూడా నాగార్జున గారి ముందరే కానీ జెన్యున్గా మాట్లాడిందండి ప్రేరణ. ఎందుకంటే మనం చిన్న నబిల్ టాస్క్ ఉంది కదా, చుట్టూ చుట్టడం అనేది, ఇలా అది కాదు అది తప్పు బిగ్ బాస్ అని బిగ్ బాస్నే వాగ్దించి తన స్థానం సెకండ్ అయినా వన్కి గెలుచుకునింది. అలా జెన్యున్గా వాగ్వాదం చేసింది కాబట్టి నాగార్జున గారు అయినా కూడా పోరాడింది కాబట్టి ప్రేరణ జెన్యున్ ప్రేరణ అనుకుంటున్నాను నేను.
అవినాష్ గురించి ఏం చెప్తారు?
అవినాష్ లేకపోతే సీజన్ అయితే ఎక్కడో బోరింగ్ కొట్టేదండి. అవినాష్ ఉండడం వల్లే సీజన్ లేపింది అనుకుంటున్నాను. సీజన్ ఎయిట్ ఇంకా ఫ్యాన్స్ ఎక్కువ అయ్యారు అనుకుంటున్నాను. లేదంటే అన్ని సీజన్ల కన్నా చాలామంది సీజన్ ఎయిట్ కొంచెం డల్గా స్టార్ట్ అయింది. అంటే ఎవ్వడూ మనకు తెలీదు, వచ్చినప్పుడు ఒక విష్ణుప్రియ గారు తప్ప ఎవ్వరూ తెలియదు. అవినాష్ గారు రావడం అండ్ రోహిణి కాంబినేషన్ ఎక్కడో కమెడియన్ మన తెలుగులో కమెడియన్స్ కొరత తక్కువ అయింది అనుకుంటే టైంలో కంపల్సరీ అవినాష్ అండ్ రోహిణి గారు మన రాబోయే సినిమాలో కూడా ఉంటారని అనుకుంటున్నాను అండి.
ఓకే.